నమస్తే, welcome to B6 News. నేను మీ సుమలత. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో మంగళవారం రోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వర్తక వెల్ఫేర్ సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా వర్తక సంఘం సభ్యులందరూ బీర్ల ఐలయ్యని ఘనంగా సన్మానించారు. అనంతరం సంఘం ఆధ్వర్యంలో నోట్ బుక్స్ అందజేశారు.
మా బిడ్డ గెలిస్తే మా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి. ఈ ప్రాంత సమస్యల మీద మా గళం విప్పి మాకు న్యాయం చేస్తారనే ఉద్దేశంతో ఇవాళ నేను ఈ ప్లేస్లో నిలబడి మాట్లాడుతున్నంటే మీ అందరి ఆశీర్వాదం, ఆ భగవంతుడి కృప. ఈ సన్మాన సభకు సభ అలంకరించిన పెద్దలందరికీ, 112 మంది వర్తక సంఘానికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ మున్నూరు కాపు సంఘంలో ఏం తలపెట్టినా నాకు శుభమైంది. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియాలి. ఎందుకంటే ఆ రోజు మున్నూరు సంఘం కూడా మంచి పేరు తెచ్చింది కాబట్టి ఈరోజు ఇక్కడ వర్తక సంఘం ఆత్మీయ సమ్మేళనం అభినందన సభ నిర్వహిస్తుంటే నేను అభినందన సభ అనుకుంటున్నా, నేను నా బాధ్యత గుర్తు చేస్తారనుకుంటున్నా. ఎందుకంటే నాకు తెలివి వచ్చిన కాంచెల్లా, నాకు ఊహ వచ్చిన కాంచెల్లా వచ్చే రాష్ట్ర నలుమూలలో వచ్చే భక్తులకు ఎన్నో సౌకర్యాలు సేవలు చేసుకుంటూ దాంతో జీవితం గడుపుతున్నటువంటి మనందరికీ ఈరోజు ఎక్కడ పోయినా యాదగిరిగుట్ట అంటే మీకేంది కోటీశ్వరులు కదా, గుట్ట బాగా అభివృద్ధి అయిందట అనే పేరు ఉంటుంది. ఇక్కడ పోయినప్పుడు మీరు ఎక్కడంటే యాదగిరిగుట్ట అంటే అరే మీకేంది బాగా అభివృద్ధి అయిందట అంటారు. కానీ నా మనసు చిన్న పుచ్చుకుంటుంది. యాదగిరిగుట్ట అభివృద్ధిలో ఎంత కీలకంగా వ్యవహరించి మీరు ఇవాళ సుమారు 4-5 సంవత్సరాల నుంచి కూడా బిజినెస్ లేక వ్యాపారం లేక ఎంత చింతమంతమవుతుందో, పేరుకే పెద్దగానే ఊరు దిబ్బ అన్నట్టుగా ఇలా చాలా మంది నిరుపేదలు కూడా ఉన్నారు. షాపు గడిస్తేనే ఆ షాపు నమ్ముకొని మీరు కూడా ఒక 10 కుటుంబాలకు ఉపాధి ఇచ్చి ఇలా వచ్చే భక్తులకు సౌకర్యాలతో పాటు మన జీవనం గడపడంలో ఆ షాపులు ఎంతో కీలకంగా ఉండే. పెద్దలు ఇప్పుడు సభాధ్యక్షులు వెంకన్న కానీ రమేష్ అన్న కానీ ఇంకా చాలా మంది చెప్పినటువంటి వాస్తవాలు చూస్తుంటే ఏ ఒక్కరూ మీకు ఉపాధి కల్పించింది కాదు. మీ అంతలో మీరు ఆ సంవత్సరాల కింద వచ్చే భక్తులకు సేవ చేయడం వల్లనే ఇలా మీకు ఆ షాపులు వచ్చినాయి. కానీ ఏ రాజకీయ పార్టీలో మీకు షాపులు ఇచ్చింది కాదు. ఇలా అన్న కూడా మంచి కోరిక కోరిండు, మాకు గొంతమ్మ కోరికలు కాదు, మా జీవనోపాధి కోసం మాకున్నటువంటి షాపులు మాకు కొండ మీద అనడం చాలా న్యాయమైన డిమాండ్. కాబట్టి ఈ కొండ అభివృద్ధిలో మనం ఎంతో కీలకంగా వ్యవహరించినాం. అభివృద్ధి అయ్యేదాకా కూడా షాపులు లేవంటే కూడా భరించినాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పరిస్థితుల ప్రభావం మరి అక్కడ ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి గౌరవ.
ముఖ్యమంత్రి గారికి ఇక్కడ నుంచి సమాచారం చేరవేయడంలో విఫలమైన అక్కడ ఉన్నటువంటి ఈవో గారు కూడా అప్పుడు ఒక మొండి వైఖరిగా ఎంతసేపటికి రాబడే చూస్తుంది తప్ప ఈ గుట్ట అభివృద్ధిలో వీళ్ళు ఎంత వర్తకులు ఎంత కీలకంగా ఉన్నారు, వచ్చే భక్తులకు అన్ని విధాల వసతులు కల్పిస్తారనే అవగాహన లోపంతో చాలా మంది ఒక వర్గం కాదు, ఇక్కడ అన్ని వర్గాలు, గుట్ట కింద షాపుల వాళ్ళు కానీ, ఇండ్ల వాళ్ళు కానీ, జాగలు కోల్పోయిన వాళ్ళు కానీ, గుట్ట నమ్ముకొని బతికే వాళ్ళందరికీ కూడా ఇలా చాలా అన్యాయం జరిగిందని చెప్పక తప్పదు. ఎక్కడ పోయినా మీ యాదగిరి అంటే బ్రహ్మాండంగా అభివృద్ధి అని చెప్తున్నారు. మరి కొండ ఒకటి అభివృద్ధి అయితే మరి కొండ అభివృద్ధి చేయడానికి కీలకంగా ఉన్నటువంటి మీరు వచ్చే భక్తులకు ఎక్కువ సౌకర్యాలు కల్పించినప్పుడే ఈ గుట్టకు భక్తులు ఎక్కువ వస్తారు. వచ్చే వాళ్ళకు వసతులు కల్పించినప్పుడే ఈ గుట్ట ఎక్కువ అభివృద్ధి అవుతుంది. మరి గతంలో అభివృద్ధి కోసం సహకరించిన మీ అందరికీ ఇలా ప్రభుత్వం సహకరించకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం. ఇవాళ నాకు 50,000 మెజార్టీ వచ్చిందంటే అది యాదగిరిలో పట్టణ ప్రాంతంలో కూడా ఒక బీర్లైలే గెలిచింది కాదు. మీరు గుట్టలో మార్పు జరగాలి. మార్పు అయితేనే మా అందరి బతుకులు మారుతాయి. మా అందరి నమ్ముకున్నటువంటి స్వామివారి కాళ్ళకాడ మనం జీవిస్తామని చెప్పి నేను చాలా కుటుంబాలు చూసిన. ఇక్కడ ఉపాధి లేకపోతే అప్పుడు మన పిల్లలు చదువుకొని ఎంతో ఎడ్యుకేట్ చేసి వేరే జాబ్లకన్నా పోను. మనకు ఒక వ్యాపారంగా మనకు షాప్ ఉంది కాబట్టి అదే జీవనోపాధిగా ఎంతో మంది పెద్దలు వాళ్ళ పిల్లలు కూడా దాన్ని నమ్ముకొని మనం జీవనం గడిపినాం. అలాంటి వాళ్ళకు కూడా ఇవాళ ఉపాధి లేకుండా కొండపైన నిర్వీర్యం చేసింది. కాబట్టి మొన్న ఎప్పుడైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికి ఒక 3 సమావేశాలు ఏర్పాటు చేసినాం. ఇప్పుడున్నటువంటి ఈవో గారితో కానీ వైటీడీఏ వాళ్ళతో కూడా మొన్ననే ఈ మధ్యలో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే అనాలోచితంగా 112 షాపులకు 10 షాపులకు 16 లక్షలు, సుమారు 16 లక్షలు తీసుకుంటున్నట్టు. మరి 10 షాపులకు 16 లక్షలు వెళ్ళాలంటే మరి వచ్చే భక్తుల మీద మనం వేయాల్సింది. మనం వాళ్ళ మీద భారం వేసినప్పుడే మనకు 16 లక్షలు మళ్ళీ మనం జీవనం గడపాలి. మరి ఎలాంటి ఆలోచనలు చేయకుండా వచ్చే భక్తులకు మనం సౌకర్యం కల్పించాలంటే మనకు అక్కడ షాపులు రెంట్ తగ్గించినప్పుడు మనం వాళ్ళకు రెంట్ తగ్గిస్తాం, అందులో మనకు ఒక రూపాయి మిగిలితే మన ఉపాధి గడుస్తుంది. కాబట్టి ఇలాంటి ఆలోచనలు మీరు వాళ్ళు ఆలోచన చేయలేక చాలా కొండను నిర్వీర్యం చేసిరు. అక్కడ కొండ అభివృద్ధి కోసం సహకరించిన వాళ్ళను పూర్తిగా విస్మరించారు. మనం దేనికంటే దానికి ఒప్పుకున్నటువంటి మీ కమిటీ కానీ మీకు ఉన్నటువంటి అధ్యక్షులు వాళ్ళు కానీ రేపు భవిష్యత్తులో కొండ అభివృద్ధి అయితే మాతో పాటు ఇంకా మా కుటుంబంలో కూడా జీవనం గడుస్తుంది, కొంతమందికి ఉపాధి దొరుకుతుంది అనుకొని మీరందరూ సహకరించిన మాట వాస్తవం. మీరు సహకరించడం వల్ల ఇవాళ గుట్ట అంత అభివృద్ధి అయింది. మరి దానికి వాళ్ళు విస్మరించి ఇలా అందరి బతుకులు రోడ్ల మీద పడే విధంగా చేసినటువంటి వాళ్ళను ఇలా మనం ఖచ్చితంగా దాని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. అందుకోసమే మొన్న వైటీడీ వైస్ చైర్మన్ గారు కిషన్ రావు వస్తే కూడా పైన ఖచ్చితంగా షాపులకు పునరుద్ధరించాలని చెప్పిన, పైన హోటల్ చూడాలని చెప్పిన, పైన భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు ఉంటేనే ఇంకా భక్తులు ఎక్కువ వస్తారు కాబట్టి పైననే షాప్ ఉద్ధరించాలని చెప్పిన. అదేవిధంగా గతంలో డార్మెంటాల్లో పైన కొండ మీద నిద్రించే అలవాటు ఉండే. దేవుడు అంటేనే సెంటిమెంట్. ఆరోగ్యం బాగాలేకున్నా పెద్దలు ఏమైనా కాలం చేస్తే స్వామివారితో నిద్ర చేస్తే ఒకరోజు నిద్ర చేయడం వల్ల అందరి కుటుంబాలు ఇంతో అంతో ఉపాధి పొందుతాయి. నిద్ర చేసిన వాడు తెల్లారులే స్నానం చేస్తాడు, ఓ సబ్బు కొనుక్కుంటాడు, బట్టలు కొనుక్కుంటాడు, ఇవాళ హోటల్లో టిఫిన్ చేస్తాడు, ఇంత ఛాయ్ తాగుతాడు. ఇలా డార్మెంటాలు లేకపోవడంతో భక్తులు అక్కడ వసతులు లేకపోవడంతో ఎవరు కూడా హాల్టింగ్ చేస్తలేరు. ఇలా షాపు వాళ్ళకి ఎక్కడ కూడా గిరాకీ అవుతలేదు. పెద్దలు చెప్పినట్టుగా మన యాదగిరి అంటేనే స్వామివారు అంటేనే కొబ్బరికాయ. మరి అన్ని టెంపుల్లో కొబ్బరికాయలు ఉంటాయి, దానికి ఇంత పెద్ద గుడి కట్టమని చెప్పి ఒక కొబ్బరికాయ కొట్టే ప్లేస్ కూడా వీళ్ళు చేయలేకపోయారంటే ఆ కొండను ఏ రకంగా అభివృద్ధి చేస్తారు వాళ్ళు. ఇలా కొబ్బరికాయలు కొట్టడం వల్ల సుమారు ఒక 100 కుటుంబాలలో.